కొత్త సీజన్, కొత్త పాత్ర కోసం ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నాను. త్వరలోనే అప్డేట్ ఇస్తాను అని Chennai Super Kings captain Mahendra Singh Dhoni చేసిన ఫేస్బుక్ పోస్ట్ తీవ్ర చర్చనీయాంశమైన విషయం తెలిసిందే. ఈ పోస్టుతో అనేక ఊహాగానాలు తెరపైకి వచ్చాయి. ధోనీ సీఎస్కే కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పుకొని మెంటర్గా కొనసాగుతాడా అనే చర్చ జోరుగా సాగింది. ధోనీ ఈ సీజన్ ఆడడేమోనని అతని అభిమానులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. కానీ ధోనీ తన కొత్త పాత్ర ఏంటో తెలియజేస్తూ అందరికీ షాక్ ఇచ్చాడు. చాలా మంది ఊహించినట్లుగానే ధోనీ ఓ యాడ్ కోసం ఈ పోస్టు పెట్టినట్లు స్పష్టమైంది. IPL twenty twenty four season నేపథ్యంలో అధికారిక బ్రాడ్కాస్టర్ జియో సినిమా రూపొందించిన యాడ్లో ధోనీ కొత్త పాత్రలో కనిపించాడు. ఈ IPL ప్రకటనలో ధోనీ వృద్ధుడి పాత్ర పోషించాడు. ఈ ప్రకటనలో తెల్లని వెంట్రుకలతో పాటు మీసాలతో మొబైల్లో జియో సినిమా ద్వారా Cricket చూస్తున్న ముసలి ధోనీకి గుండెపోటు వస్తుంది. అతన్ని వెంటనే అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేయగా ముసలి ధోనీ నొప్పితోనే Cricket చూస్తుంటాడు. ఈ వీడియోను చూసిన నెటిజన్లు ధోనీ చెప్పిన కొత్త పాత్ర ఇదేనేమోనని కమెంట్ చేస్తున్నారు. ధోనీ మాత్రం ఈ వీడియోపై స్పందించలేదు. ప్రస్తుతం IPL twenty twenty four season కోసం అతను సిద్ధమవుతున్నాడు. ముఖేష్ అంబానీ రెండో కుమారుడు అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ కార్యక్రమానికి సతీ సమేతంగా హాజరైన ధోనీ అక్కడి నుంచి నేరుగా మంగళవారం చెన్నైకి చేరుకున్నాడు. వచ్చిన వెంటనే చెపాక్ స్టేడియంలో Chennai Super King's ఏర్పాటు చేసిన ప్రాక్టీస్ క్యాంపులో పాల్గొన్నాడు. నెట్స్లో గంటల కొద్దీ బ్యాటింగ్ ప్రాక్టీస్ చేశాడు. ధోనీ రాకపై Chennai Super King's ప్రత్యేక వీడియోను రూపొందించింది.